నూతన జాతీయ విద్యా విధానం రద్దుకు అసెంబ్లీలో తీర్మానం చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులు అసెంబ్లీని ముట్టడించారు. సుమారు యాభై మంది విద్యార్థి నేతలను పోలీసులు అరెస్ట్ చేసి అంబర్పేట ఇతర పోలీస్ స్టేషన్లకు తరలించారు. నూతన జాతీయ విద్యా విధానం రద్దు కోసం తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయాలని విద్యార్థి సంఘం నేతలు కసిరెడ్డి మణికంఠరెడ్డి, పుట్టా లక్ష్మణ్ డిమాండ్ చేశారు. కొత్త విద్యా విధానంతో పేద మధ్యతరగతి విద్యార్థులకు విద్యను దూరం చేసే కుట్ర కేంద్రం చేస్తోందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొత్త జాతీయ విద్యా విధానం రద్దయ్యే వరకు భారీగా ఆందోళనలు చేస్తామని వారు హెచ్చరించారు.
పేద విద్యార్థులతో చెలగాటమా? రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని వెంటనే. రద్దు చేయాలి నూతన జాతీయ విద్యా విధానాన్ని వెంటనే. జాతీయ విద్యా విధానం రద్దు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో గురుకులాల్లో జరుగుతున్న ఫుడ్ పాయిజన్ ఘటనలు నివారించాలని, అదేవిధంగా కార్పొరేట్ విద్యా సంస్థల్లో జరుగుతున్న విద్యార్థి ఆత్మహత్యల పైన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఆత్మహత్యల గల కారణాలైనటువంటి కళాశాలల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ రెగ్యులర్ చేసి వారికి ఉద్యోగ భద్రత కూడినటువంటి పే స్కేల్ ఇవ్వాలని చెప్పేసి ఐదు డిమాండ్లతో ఈరోజు అఖిల భారత విద్యా సమాఖ్య ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ముట్టడి జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఐదు డిమాండ్ వెంటనే పరిష్కరించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా రానున్న కాలంలో పెద్ద ఎత్తున ఈ సమస్యల పరిష్కారం కోసం మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి.
ఈరోజు ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో నూతన జాతీయ విధానం రద్దు చేసి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు గురుకులాలలో, హాస్టల్లో యాభై రెండు మంది విద్యార్థులు మరణించడం జరిగింది. వాటిపైన సమగ్ర విచారణ జరపాలని చెప్పేసి, అదేవిధంగా ప్రైవేటు కార్పొరేటు విద్యా సంస్థల్లో వరుసగా మరణాలు జరుగుతున్నాయి. వాటిపైన విచారణ చేసి ఆ యొక్క కళాశాల గుర్తింపు రద్దు చేసి వారిపైన క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పేసి వివిధ డిమాండ్స్ తోటి వాళ్ళ అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఈరోజు ఏఐఎస్ఎఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో నూతన జాతీయ విధానం రద్దు చేసి అసెంబ్లీలో తీర్మానం చేయాలి.